నిలబడండి, భూమి ఇవ్వకుండా ఉండండి. ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ద్వారా హక్కులు సాధించి మీకు ఎర్ర జెండా అండగా నిలబడి మీ భూముల్ని కాపాడేటటువంటి కార్యక్రమానికి సిపిఎం పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే ప్రభుత్వానికి ఇప్పటికైనా తెలియజేయడం కోసం వెంటనే రికార్డుల్లో పేర్లు ఎక్కించండి, వాళ్ళకి అమలు చేస్తున్నటువంటి హక్కులన్నీ కూడా అమలు చేయండి అని మన కార్యక్రమం అనేటటువంటిది ఉంటుంది. ఇది మొదటిది. ఇక రెండవది, ఇప్పటికే కొంతమంది రైతులు భూములు ఇచ్చేశారు, తక్కువ ధరకే ఇచ్చేశారు. ఎనిమిది లక్షలు పదహారు లక్షలకే ఎకర భూమి ఇచ్చారు. ఇప్పుడు మార్కెట్ ధరనేమో కోట్ల రూపాయలు పోతుందని చెప్పి అందరూ కూడా అంటున్నారు. ఇక్కడ మార్కెట్ ధర కాకుండా ఎనిమిది లక్షలు పదహారు లక్షలు ఇచ్చి భూమిని కాజేసి మీకు ఒక నువ్వు గుంట భూమి ఇస్తాము ఈ ప్లాట్ల కోసం అని చెప్పి మాయమాటలు చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అనేక రకాల మాయమాటలు చెప్పి రైతులతోన తక్కువ ధరకే భూమిని అంతా కూడా కాజేశారు ఎక్కువ. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు మాట్లాడినప్పుడు ఆ భూములన్నీ, ఈ ఫార్మా భూములన్నీ రద్దు చేస్తామన్నావు కదా, ఆ భూములు రద్దు చేస్తామనేటటువంటిది ఎందుకు రద్దు చేయడం లేదు ఫార్మా భూముల్ని? అలాగే రైతులకంతా కూడా భూమి వాపస్ ఇస్తామన్నావు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు మాట తప్పావు? ఎందుకు మాట తప్పుతున్నావు? ఎందుకు రైతులకు వ్యతిరేకంగా ఉన్నావు? రైతులందరూ కూడా నువ్వు ఫార్మా భూములనంతా కూడా రద్దు చేస్తానంటే పాలాభిషేకం చేశారు కదా, మరి ఇప్పుడు ఆ భూములంతా కూడా రైతులకు ఇవ్వకుండా ఉంటే ఏం అభిషేకం చేయాలా రేవంత్ రెడ్డికి? మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ మిగతా రైతులకు సంబంధించి ఇప్పటికే భూమి అమ్మడానికి సంతకాలు పెట్టి ఒప్పందం చేసుకున్నటువంటి రైతులకు మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మీకు ఇచ్చినటువంటి ధర చాలా తక్కువ, అది మోసపూరితంగా ఇచ్చారు. ఇప్పుడు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఇక్కడ ఎకర పది ఎకరము కోటి రూపాయలు ఉంటే మూడంతలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం రెండు వేల పదమూడు చట్టం చెప్తుంది.